అందరికీ నమస్కారం. Very good morning from Nellore T D P office. Telugu Desam party ప్రభుత్వం chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీటు చాలా ఆనందంగా ఉంది. కష్టపడిన కార్యకర్తలు, ఫస్ట్ కార్యకర్తలు, కష్టపడిన కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. ఈ కార్యకర్తల విజయం అని కూడా మీకు అందరికీ మనవి చేస్తున్నా. So let us come to the topic. మొన్న ఓ పొట్టోడు నెల్లూరులో తిరిగాడు ఎలక్షన్ అప్పుడు. పేరు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి ఇంతుంటాడు, ఇంత పొట్టి సారాయి రెడ్డి అని మా నెల్లూరు వాళ్ళందరమే ఆయన్ని ముద్దుగా మేము పిలుచుకుంటుంటాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పొట్టి సారాయి రెడ్డి నెల్లూరులో ఎక్కడైనా కనిపించాడా? కనిపించాడా మీకు? నేను నెల్లూరోణ్ణి, నేను నెల్లూరోణ్ణి, నేను నెల్లూరోణ్ణి అన్నాడు. ఏడ పోయి పెట్టాడు ప్రెస్ మీటు? విశాఖపట్నంలో పెట్టాడు ప్రెస్ మీట్. నెల్లూరులో పెట్టలేదు కదా. నెల్లూరోడైతే నెల్లూరుకి కదా వచ్చి పెట్టాలా? విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టాడు. ఏమని పెట్టాడు ప్రెస్ మీటు? ప్రేమ సమాజం, ఆమె కరెక్ట్? ప్రేమ సమాజం అనే ఒక సైట్ నుంచి స్టార్ట్ అయిన ఇష్యూ ఇది. దీంట్లో సస్పెన్స్ ఉంది, కామెడీ ఉంది, సస్పెన్స్ ఉంది, కామెడీ ఉంది, థ్రెట్స్ ఉన్నాయి, భయంకరమైన థ్రెట్లు. నేనేమంటానంటే ఈ ఇష్యూలో the issue is between Madan Mohan, a central government employee. గుర్తుపెట్టుకోండి, మదన్ మోహన్ అనే వ్యక్తి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, మింట్ కాంపౌండ్లో పనిచేశాడు. మింట్ కాంపౌండ్ అంటే మీకు చాలామందికి తెలీదు, మన కరెన్సీ గుద్దే ప్లేస్ని మింట్ కాంపౌండ్ అంటాం. మీ రెండు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు గుద్దేదంతా ఈ మింట్ కాంపౌండ్లో. దాంట్లో పనిచేసే ఒక సీనియర్ ఆఫీసర్ శాంతి గారు, అసిస్టెంట్ కమిషనర్ ఎండోన్మెంట్స్ విశాఖపట్నం. వీళ్ళ ఇద్దరు విషయం ముదిరి ముదిరి గాలివానైన విషయం మీకు అందరికీ తెలుసు. పొట్టి సారారెడ్డి ఇక్కడ ఈ విషయంలో ఎందుకు ఎంటర్ అయ్యాడు అనే వాస్తవానికి వస్తే, మదన్ మోహన్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి సునంద అనే వ్యక్తి, ఎవరి సునంద? పొట్టి సారాయిరెడ్డి శ్రీమతి. ఈ పొట్టి సారాయిరెడ్డి శ్రీమతి ప్లస్ పొట్టి సారాయిరెడ్డి కోటి అరవై లక్షల రూపాయలు క్యాష్ సంచుల్లో బ్యాగ్స్ క్యాష్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అని మేము అడుగుతున్నాం. చెప్పింది నేను కాదు, తీసుకున్న మదన్ మోహన్ గారే చెప్పారు. ఏమని చెప్పాడు? సునంద గారు విజయసాయి రెడ్డి కలిపి మాకు కోటి అరవై లక్షలు క్యాష్ ఇచ్చారు అన్న.
ఎందుకు ఇచ్చారు అనేది పాయింట్. ఇప్పుడు ఈ కోటి అరవై లక్షల రూపాయలు దేనికి ఇచ్చినట్టు? విల్లా కోసం ఇచ్చారా? గిఫ్ట్గా ఇచ్చారా? శ్రీమంతానికి ఒకటే కోటి అరవై లక్షల రూపాయలు ఏమన్నా ఆమె శ్రీమంతానికి ఏమన్నా ఇచ్చాడా? తెలియదు కదా. ఇవన్నీ కూడా బయటికి రావాలి. కోటి అరవై లక్షలు ఎందుకు ఇచ్చినట్టు అనే విషయం ఫస్ట్ బయటికి రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వెంటనే సెంట్రల్ విజిలెన్స్ దీని మీద ఎంక్వైరీ చేయాలి. విజయసాయి రెడ్డి దగ్గర, విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈతను నిజంగా మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళారా లేదా, ఆయన చెప్పిన టైంలో ఆయన ఇంటికి వెళ్ళాడా లేదా, ఆయన అక్కడి నుంచి వైజాగ్ వచ్చాడా లేదా అనే పూర్తి విషయాలు ఈ ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తాయి. సరే, ఈ విల్లా కూడా ఏ విల్లా కొన్నారో, కొన్నారా కొనిచ్చారా నాకు తెలీదు. కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో, సుబ్బారెడ్డి గారి పేరుతో, ఇద్దరి పేర్లతో రిజిస్టర్ అయ్యింది. సుబ్బారెడ్డి ఎవరు? సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు, సుదర్శన్ రెడ్డి ఫాదర్. వాళ్ళ ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది. ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చాడు అనేది ఒకటి బయటకు వస్తుంది. ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్లో, ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారనే విషయం కూడా అన్నీ కూడా బయటకు వస్తాయి. సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్లో చాలా విషయాలు మాట్లాడాడు. ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే, who is the father of my baby? నా బిడ్డకి తండ్రి ఎవరు? ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు, ఆ ఆ పరిస్థితులు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పూర్తిగా నేను మగజాతినే సపోర్ట్ చేస్తున్నా. ఎందుకు తెలుసా? ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో, దానికన్నా బాధాకరం ఒక ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికీ మనవి చేస్తా, గుర్తుపెట్టుకోండి. ఈ బిడ్డ నా బిడ్డ కాదు, విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు.
నాకు అర్థం కాల. మా పుట్టాడేంది, అమ్మాయిలు అనకపోయేదేంది, వాడికి అసలు అంత సీనే లేదా మా వాడికి, విజయ్ గడికి సాయి గడికి సీన్ లేదా? మీరందరు నవ్వుతున్నారు, కానీ అది పూజకి పనికిరాని పువ్వు అని నేను చెప్తున్నా. విషయం ఇల్లే, విషయం లేదు. అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం. ఏంది, దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం. అంటే ఏంది, దాన్ని బట్టి మీకేం అర్థమైంది? విషయం లేదు. విషయం లేనోడు బిడ్డట ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లే. అది కూడా ఎంక్వైరీ చేయాలి. నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, ఓ అని మాట్లాడాడు. ఏంద్రే నువ్వు చెప్పాల్సింది మాక? ఏం చెప్పాలా సాయే, ఏం చెప్తావా? ఏయ్ మగోండ్రా, నేను డిఎన్ఏకి రెడీ రా, రే రాండిరా, మగోడుంటే రాండి, నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా. రే మాట్లాడు రే డిఎన్ఏ గురించా అంటే ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు పూజకి పనికిరాని పువ్వా, పూజకి పనికొచ్చే పువ్వా? అసలు అసలు నిజమేంది, అసలు నిజమేంది, వాస్తవమైంది అనేది బయటికి రావాలి. ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నావు. సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు? మొగోడు ఏమన్నాడా? నేను తప్పు చేయలే, నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను, I'm ready, అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు? ఎందుకు అనలేకపోతున్నావు? ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు. ఆమె మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో, ఇది నేను పూజకి పనికిరానని. మేము అనేది ఒకటే, అట ఇట అట ఇట అనేది తేలాలి. ఇది తేలాలంటే విజయసాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి, వేరే క్వశ్చనే లేదు. సరే, అది పక్కన పెడదాం. నువ్వు కొలంబియాకు పోయావు, ఎవరితో పోయావు అబ్బాయా? నువ్వు కొలంబియాకి ఎవరితో వెళ్ళావు అనే విషయం బయటికి రావాలి. కొలంబియా, సిఓఎల్ఓ కొలంబియా, ఎల్యుఎంబిఐఏ, కొలంబియాకి ఎవరితో వెళ్ళావు? నేను అడగటంలా, మదన్ గారు అడుగుతున్నారు. నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు నాకైతే తెలియదు. నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలీదు, కానీ కొలంబియా విషయం బయటికి రావాలి. అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు. ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్లో చాలా క్లారిటీ వచ్చేస్తుందని కూడా మనం చేస్తున్నాం. ఒక ఎస్టీ మహిళని ఇష్టం వచ్చినట్టు మీరు వైజాగ్లో మీరు భూతంతా చేసేదానికి ఆమె పాములాగా వాడుకుంటారా? పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషిని అని అడుగుతున్నా. బ్లాక్మెయిల్ చేస్తారా ఆమెని అని మేము అడుగుతున్నాం. ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు? ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం. ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది. ఎవరు రోడ్డు మీదకి వచ్చారు? నువ్వు వచ్చావా? వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉంటారు ఈరోజు. వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వుల పాలు అవుతున్నారు. నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం, ఇద్దరు ఆడపిల్లలుండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారాయిగాడని కూడా నేను మీకు మనవి చేస్తాను. ఇంకొక విషయం, కొలంబియా సరే ఆడ పక్కన పెడతాం, అది కూడా బయటికి రావాలి. ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి? అరే ప్రెస్ మీట్ మొదలైంది. ఆయన ప్రభాకర్, ఏం ప్రభాకర్ ఆయన? జూపిడి ప్రభాకర్, రాజరాజ రాజ మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం, ఆయన తొక్కలో ఒక ఇంట్రడక్షన్ ఇవ్వడం, ఈయన వచ్చి అవతల కూర్చొని మాట్లాడడం. మేము అడిగేది ఒకటే, అడిగింది ఎవర్రా? ఒరే సాయి, ఒరే అని నిన్ను ఎందుకు అంటున్నాను తెలుసా? నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నా కాదురా. రే సాయిగా, ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు? ఆ తండ్రికి బిడ్డ నువ్వు అని ఆయన అన్నాడు ప్రెస్ మీట్ పెట్టి. నేను అనలా. మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా? ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని. అంతే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి మీద కుట్ర పందేరని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు. అవునా కాదా? నేను చెప్పలా, విజయసాయి రెడ్డే చెప్పాడు. సరే, అది పక్కన పెడదాం. సాంబడు టీవీ ఫైవ్ సాంబడు, ఏరే మీ ఇంట్లో పనుడా? చొప్పు తెగద్దు నా ఎలా? ఎవరు అనుకున్నావు సాంబశివరావు అంటే? ఎవరు సాంబశివరావు గారు? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంబశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు, నిన్ను గుర్తుపడతారు రే పుట్టిన ఎలా? వికే వెంకటకృష్ణ గారు, వికే వాడు వికే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వికే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా? దేనికి? నువ్వు చేసిన పాపానికి వెంకటకృష్ణ ఏంద్రా డిఎన్ఏ టెస్ట్ చేసేది? లఫుట్నా ఎలా? బుద్ధుందిరే నీకా? డిఎన్ఏ టెస్ట్ నువ్వు చేసుకుంటావా వెంకటకృష్ణ చేసుకుంటాడా? అనొచ్చురా పాట. వెంకటకృష్ణ నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని, ఒరే నువ్వు పుట్టిన కుటుంబం నెల్లూరులో మీ ముత్తాతలో తాతలో మర్డర్లు చేసి జైలుకి పోయిన కుటుంబం రా మీది. నువ్వేంద్రా మా నువ్వు ఊరు వేళ్ళ ఊర్లో వాళ్ళ గురించి మాట్లాడేది, వేరే వాళ్ళ గురించి లఫుట్నాయాల. ఆమాయన మీరు మాత్రం ఏమైనా జరిగినా మీరు ఏమైనా తిట్టచ్చు మమ్మల్ని. బ్రాహ్మణి గారిని తిట్టచ్చు, పురంధరేశ్వరి గారిని తిట్టచ్చు. రామ్ నందమూరి ఫ్యామిలీలో ఎవరో చచ్చిపోతే నాకు పేరు గుర్తు రావట్లే, సర్వే నంబర్లు దొంగ సర్వే నంబర్లు వేసి తగువైందని మీరు గందరగోళం చేశారు. పింక్ డైమండ్ ఈడే, ఈడు పొట్టే పొట్టోడు. ఈ పొట్టినాయాలు ఏం చెప్పాడు తెలుసు? పింక్ డైమండా chandrababu naidu బెడ్రూమ్లో ఉంది, ఈడు పోయి చూసాడు. ఈడు బాత్రూములు కడిగే ఎదవా. ఏరా chandrababu naidu ఇంట్లో బాత్రూములు కడుగుతుంటే నీకు పింక్ డైమండ్ కనిపించిందంటరా లఫోట్. అంటే నువ్వు మాత్రం ఏమైనా మాట్లాడచ్చు. ఈయనంట ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్లో రామోజీరావు గారిని, the late Ramoji Rao, the great man, ఈయన టార్చర్ చేశాడంట. ఒరే లఫుట్గా నీ ట్విట్టర్ ఎవడు చూస్తాడు రే? రే నువ్వు హిందీలో కూడా కొట్టేవు రే ట్వీట్లో, నీకు హిందీ వస్తురే రాయడవా బా పదివేలు ఇచ్చి ఎవడో ఒకటి చేత రాయించే విధవా నువ్వు. నీకు ట్విట్టర్ రాసేది కూడా రాదు, నీకు వచ్చు అసలు ఇంగ్లీష్ వచ్చు నీకా? చార్టర్డ్ అకౌంటెంట్, చెన్నైలో చార్టర్డ్ అకౌంటెంట్ ఇడు. అక్కడ పోయి ఈడు చదువుకునే రోజుల్లో ఈడి చరిత్ర అడగండి, వాళ్ళు చెప్తారు. నాకు ఈరోజు పొద్దున్నే ఒకడు ఫోన్ చేశాడు చెన్నై నుంచి, అన్న ఆడుగుడు గోకేడు నా మనోడు అని. అరే విషయం లేదు కదా అన్న. అదేందన్నా బాగా గోకింది మాకు తెలుసు అన్నాడు. ఒరే ఒరే నీ పాసుగా అంటే అప్పుడు విషయం ఉండటం ఇప్పుడు లేదేమో అనుకో. అది కూడా గోక్యం. అది కూడా ఎందుకు ఇప్పుడు వాళ్ళ పేర్లు బయట పెట్టడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఒక మహిళ ఏదో ఆమె హ్యాపీగా ఉంది, మనం ఎందుకు పాపం వాళ్ళ జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే రామోజీరావుని టార్చర్ ఏం చేశాడు రామోజీరావు నిన్న అంటే పేపర్లో వాస్తవాలు రాస్తే అది నువ్వు టార్చర్ పెడతావా? ఈరోజు అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నా, విజయ్ సాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి విషయం లేని సాయిగాడికి బెయిలు రద్దు చేయాలి. ఎందుకంటే విజయసాయి రెడ్డి బెయిల్లో ఉన్నాడు, అవునా కదా? ఈ రోజుకి బెయిలే కదా. ఒక బెయిల్లో ఉండే వ్యక్తి ఒక ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా న్యూస్ ఛానల్స్ని, అదేవిధంగా మహా టీవీ వంశీ గారిని, మహా టీవీ వంశీ గారిని డైరెక్ట్ అటాక్ కొట్టాడు. రాధాకృష్ణ గారిని మీ అంత చూస్తానన్నాడు. అంటే ఈ బెయిల్ కండిషన్లు ఇది చేసినట్టే కదా. బెయిల్ కండిషన్స్ వ్యతిరేకంగా మాట్లాడిన విజయసాయి రెడ్డి వెంటనే బెయిల్ తొలగించాలి, బెయిల్ క్యాన్సిల్ చేయాలి, బొక్కలో దొయ్యాలి. ఎందుకంటే బయట ఉంటే జనాల్ని భయపెడుతున్నాడు. భయపెట్టేది ఎవరిని? Fourth pillar. ఇంకో జో భలే జోకేసాడు, అయ్యో భలే గుర్తొచ్చింది. ఏదో ఏదో చెప్పాడు ఆ మదన్న, ఏదో ఎవరో పేరు చెప్పాడు, ఆ నువ్వు నేను కలిస్తే గేయా అని. ఒరే తిక్కముండా కొడక, గే అయితే పిల్లలు పుట్టర్రా రే, పిల్లలు పుట్టర్రా గే అయితే ఎట్ట పుడతారా పిల్లల? దానికి పక్కన వాళ్ళందరూ నవ్వడం, అదొక జోకు, వీళ్ళందరూ నవ్వడం, గే అంటే గే. సరే, బెయిల్ని డైరెక్ట్గా ప్రెస్సు ఛానల్స్ని బెదిరించిన విజయసాయి రెడ్డి, బెయిల్ మీద ఉన్న విజయసాయి రెడ్డిని వెంటనే సిబిఐ వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టులో వేస్తే మేము స్వాగతిస్తాం దాన్ని. ఎందుకంటే ఇక్కడితో ఆగేది కాదు, ఇది పెద్దదై పెద్దదై చిలికి గాలివాన అవుద్దని మనకు అందరికీ తెలుసు. ఈ who is the father of the child అనేది కూడా బయటికి రావాలి డెఫినెట్గా. ఇంకొక విషయం, వీడు నేను ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుంటాను విజయసాయి రెడ్డి మీద. ఆదాన్ డిస్టిలరీస్, సారాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు? ఈడ పెట్టారే. నేను అడిగిన క్వశ్చన్లకి కాకినాడ డీప్ సీ పోర్ట్ పెట్టా, వైజాగ్ ల్యాండ్స్ పెట్టా, టీడీఆర్ బాండ్స్ ఎప్పుడైనా పెట్టా అంటే వాటికి మాత్రం ఈయన ఆన్సర్ ఈడు. ఆయన ఈ నీడు ఈ ట్విట్టర్లో పెడతాడు, ట్విట్టర్. అన్ని విషయాల్లో కూడా ఈరోజు వైజాగ్ దోపిడీ చేసింది విజయసాయి రెడ్డి అనేది అర్థమైపోయింది. కోటి అరవై లక్షలు ఇచ్చిన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చెప్తుండింది, ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు కోటి అరవై లక్షల రూపాయలు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చాడంటే అతనిని వెంటనే అరెస్ట్ చేయాలి, సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాం. ఎందుకంటే it is a serious matter. ఒక ఒక పక్క మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభ, ఒక పక్క central government group one officer. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్కి కోటి అరవై లక్షలు ఇచ్చాడని ఆ గ్రూప్ వన్ ఆఫీసర్ ఒప్పుకున్న తర్వాత ఈరోజు విజయసాయి రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి సిబిఐ ఎంక్వైరీ చేసి మొత్తం ఒక రెండు లాఠీతో రెండు తగిలిచ్చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని కూడా నేను మనవి చేస్తున్నా. అదే కాదు, ఒక వ్యూ, ఇంకొక వ్యూ కూడా ఉంది, అది మళ్ళీ చెప్తా. సో ప్రెస్ని బెదిరించిన వెంకట వెంకటకృష్ణ గారి కాడి నుంచి, రాధాకృష్ణ గారి కాడి నుంచి, బిఆర్ నాయుడు గారి కాడి నుంచి, వంశీ అయితే ఏమి, రామోజీరావు ఈనాడునైతే ఏమి బెదిరించిన వెంటనే బెయిల్ తొలగించాలని మేమందరం కోరుకుంటున్నాం. ఇంకొకటి కూడా, ఇటువంటి కేసులు చాలా ఉన్నాయి వైజాగ్లో. అమ్మా తల్లులారా, వాడేమైనా పాపిష్టి పనులు చేస్తుంటే బయటికి రండి, మేమందరం ఉండాం. అక్కల్లారా చెల్లెల్లారా బయటికి రండి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేదానికి అనితమ్మ గారు ఉన్నారని కూడా మీ హోమ్ మినిస్టర్, మీ మహిళ ఒక హోమ్ మినిస్టర్గా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది. ఆ అనిత గారు మిమ్మల్ని కాపాడొద్దని కూడా నేను మనవి చేస్తున్నా. దేనికి భయపడాల్సిన అవసరం లేదని. ఇటువంటి మంత్రులు చాలామంది కూడా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు, ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నారు వీళ్ళందరూ. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడవాళ్ళ మీద చేసిన అరాచకాలు, మంత్రులు గింత్రులు ఎవరున్నా సరే దయచేసి కంప్లైంట్ చేయండి, యాక్షన్ తీసుకుంటామని కూడా నేను మనవి చేస్తున్నా. నాకు కూడా పర్లేదు, డైరెక్ట్గా అనితమ్మ గారికి ఒక ట్వీటో ఒక మెయిల్ పెడితే కూడా చాలని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. Yes, who is the father అనేది తొందరగా తేలాలి. Who is the father of the child is the mystery. ఆ మిస్టరీ బయటకి వచ్చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. వెంటనే విజయసాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి, డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి. అప్పుడే కానీ ఈ వివాదం సద్దుమనగదని కూడా నేను మనవి చేస్తాను. ఈరోజు ఆ ఎస్టీ కుటుంబానికి, శాంతి గారికి కానీ మదన్ మోహన్కి కానీ వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి వాళ్ళు సంతోషంగా వాళ్ళు ఉండాలని నేను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక కుటుంబం విడిపోతే ఒక కుటుంబం విడిపోతే ఆ పిల్లలు ఎంత మనోవేదనలో గురి అవుతారో నాకు తెలుసు, నాకు తెలుసు. నేను చూసిన కేసులు జరిగిపోయింది జరిగిపోయింది. ఈరోజు మదన్ మోహన్ గురించి మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఒక నవోదయ స్టూడెంట్ అంటే ఈరోజు నవోదయ స్కూల్స్లో ఈరోజు వ్యక్తికి ఎంత క్యారెక్టర్ నింపి పం బయటికి పంపిస్తున్నారో మదన్ మోహన్ గారిని తెలుసు చూస్తే తెలుస్తుంది. ఎందుకు తెలుసా? ఈరోజు నేను కోటి అరవై లక్షలు ఒప్పుకున్నాడంటే మదన్ మోహన్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసరు, ఆయనకు ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంది, అవునా కాదా? అయినా కూడా బయటకు వచ్చి చెప్పాడంటే hats off to his integrity, hats off Madan Mohan గారు, హ్యాట్స్ ఆఫ్ మీకు, హ్యాట్స్ ఆఫ్ అంతే. మీ ఆనెస్టీకి, మీ ఇంటిగ్రిటీకి మీరు వచ్చి బయట చెప్పుకున్నారు చూడు, ధైర్యంగా మాట్లాడారు కదా, హ్యాట్స్ ఆఫ్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. సో మేమందరం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ క్రూషియల్ పాయింట్, పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడా? పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడా? డిఎన్ఏ టెస్ట్లో తేలిపోతుంది. సో మేమందరం ఎంతో టెన్షన్తో, నిజంగా వరల్డ్ కప్లో కూడా అంత టెన్షన్ లేదు, ఈరోజు అంత టెన్షన్లో ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ విజయసాయి రెడ్డి పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడనే విషయం తొందరలో తేలాలని ఆ విజయసాయి రెడ్డి గారికి, అన్నా నువ్వు తప్పు చేయలేదన్నా నాకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే నాకు తెలుసు అంటే. సో let us see, తప్పు చేయనోడు వచ్చి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేస్తే అయిపోయిందిగా. ఎంతసేపు? ఇప్పుడు ఈరోజు పొద్దున్నే డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేసాము, ఎంటుకి ఇచ్చిన చాలు, ఒక ఎంటుకి డిఎన్ఏ ఇచ్చేస్తే కరెక్ట్గా టూ అవర్స్ త్రీ అవర్స్లో చెప్పేస్తారు. Yeah, any questions?
Madan Mohan,
ఒక్క సెకండ్. ఈరోజు మీ జర్నలిస్టులకు కూడా ఒక విషయం చెప్పాలి నేను, నాకు చాలా బాధగా ఉంది చెప్పాలని. ఏమాయా వాడు వరే గిరి అంటుంటే ఏందా మీరు గమ్ముగా ఉంటారా? మీరు స్వామి సోల్జర్స్ అయ్యా. జర్నలిస్ట్ అంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పెట్టుకున్న సోల్జర్ కన్నా పవర్ఫుల్ పీపుల్ మీరు. ఎందుకంటే మీరు ఎవరినైనా ఉత్స వైపించగలుగుతారు, ఆ పవర్ మీ జర్నలిస్టులకు ఉంది. ఓరు మిమ్మల్ని ఒరే గిరే పోరా గీరా ఏరా ఇట్రారా అంటుంటే మీరు గమ్ము కూర్చొని ఉండారే. ఏమయ్యా మన మొగతనం ఏడకిపోయింది? కరెక్ట్ కాదయ్యా. ఓ ఆత్మాభిమానం ఎప్పుడు చంపుకోబాకండి, ఎవడేం చేయలేడయ్యా. అది ఉన్న రోజులు మీరు పులులయ్యా, పులులుగా ఉండండి, వేటలో ఉండాలి మీరు. వాడు ఒరే గిరే అంటుంటే మీరెందుకు గమ్ముగా ఉంటారు? మేమంటే మీరు గమ్ముగా ఉంటారా? ధర్నా చేస్తారు. మంచి పద్ధతి కాదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇదేదో మిమ్మల్ని తిట్టడంలా, మీ అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం. అట్లీస్ట్ నెల్లూరు ప్రెస్ అయితే ఏమి, అమరావతి ప్రెస్ అయితే మేమందరం అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం, అందరూ ఏ ఛానల్ అయినా కానీ. సో నాకు నిజంగా ఆ విధంగా మిమ్మల్ని మాట్లాడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. సో నేను చెప్పాల్సి వస్తుంది. యా, ఎనీ క్వశ్చన్స్?
రాజకీయ నాయకులు జర్నలిస్టులు అంటే ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటారు. అధికారంలో లేనప్పుడు జర్నలిస్టులు కావాలంటారు, అధికారంలో ఉన్న తర్వాత ఆ, చులకన భావం ఉంటుంది. అయితే మీరు అన్నట్లు జర్నలిస్టులు మనసాక్షిని చంపుకొని ఆత్మాభిమానం చంపుకొని గమ్మున ఉండటం లేదు. మీరు మాటల్లో చెప్తే మేము అది పెన్నులో చూపిస్తాం అక్కడ ఏదో వాస్తవం.
నేను అనింది నా నేను చెప్పింది ఏంటంటే అతను వాడిన భాష నాకు నచ్చలే మీ మీద.
దయచేసి ఇది గమనించాలి అని చెప్పి మేము అక్కడే తిరగబడి ఇది చేయలేము కదా.
అది తిరగబడవల్ల తిరగబడవల్ల మనం మనం we should counter it, it's not correct.
లేదు, అది దాన్ని దాన్ని
ఎందుకంటే రేపు ఇంకొకరు అదే చేయకూడదు, it's not correct. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఎవరు? అందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే, చదువుకొని వచ్చిన వాళ్ళే, జర్నలిజం స్కూల్స్కి పోయి వచ్చిన వాళ్ళే, నేను చిన్నోళ్ళు కాదు కదా. సో ఎనీవే నేనే నెగిటివ్గా చెప్పటం లేదు, కానీ నాకు బాధ వేసింది కాబట్టి నేను చెప్పడం. ఇంకెనీ కుమార్ క్వశ్చన్స్?
కంటిన్యూషన్ సార్, ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మీరు అన్నారు ఆ, అంటే ప్ర- జర్నలిస్టులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదని. సో అధికారంలో ఆ, చెప్పండి,
క్వశ్చన్ చేయలేమన్నా. హలో హలో, నేను జర్నలిస్టులు క్వశ్చన్ చేయను, అదే నువ్వు అర్థం చేసుకోవాలా.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఏమి?
ఆయన ఆయన భాష బాగలేదు, మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారు ఆ విధంగా మాట్లాడేటప్పుడు అని అన్నా. అదే స్టాండ్ బై it. అది నాకు నచ్చలే. ఎవరైనా, ఆయనే కాదు నన్ను కూడా అట్ట మాట్లాడి ఒక జర్నలిస్ట్గా ఉంటే అది కరెక్ట్ కాదు. Anything else, will leave the journalist topic side.
Okay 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 దాని సబ్జెక్ట్ ఏంటంటే సార్ సార్ వినండి వినండి కంటిన్యూషన్.
ఇంకా
ఇప్పుడు దాదాపుగా టీడీపీ నుంచి ప్రెస్ మీట్కి వస్తే కొంతమంది మీడియాను అలౌ చేస్తున్నారు. అదేవిధంగా వై ప్రతిపక్ష వైసీపీ మీద కొంతమంది మీడియాను allow చేస్తున్నారు.
Hey, we let not divert the subject.
మరి అలాంటప్పుడు మీరు journalist అన్నారు, మీరు కూడా అలౌ చేస్తున్నారు కదా.
Divert, the subject, no, no, one minute. Subject is Vijayasai Reddy. Any questions on Vijayasai Reddy అడగండి.
శాంతి, మదన్ మోహన్ భార్య శాంతి మొన్న నాలుగు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి రెండు వేల పదహారులో మదన్ మోహన్తో నాకు డివోర్స్ అయిపోయింది, అతనితో ఇద్దరు పిల్లలు కన్నాను, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇంకొక వ్యక్తిని వివాహం చేసుకున్నాను, అతని ద్వారా ఒక పిల్లోడు పుట్టాడు, కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు, మదన్ మోహన్ ఈ రోజు కూడా డబ్బు కావాలని నన్ను వేధిస్తున్నాడని మీడియా ముందుకు వచ్చి స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చింది.
కానీ వచ్చేయండి. ఆయన నేను చూసా అది.
ఆమె ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు అదే సమయంలో ఆమె ఇంకో మాట కూడా అనింది, విజయసాయి రెడ్డి నాకు తండ్రి లాంటి వాడు, ఇలాంటి అపవాదులకు ఇంకా ఆపాదించవద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంది.
నేను చూడు చెప్పేది అదే కదా, విజయసాయి రెడ్డి మంచోడనే కదా నేను చెప్తుండేదా. నేను విజయసాయి రెడ్డి చెడ్డోడనే డిఎన్ఏ టెస్ట్ చేసేస్తే అది కూడా వెళ్ళిపోద్ది కదా. తప్పు చేయని వ్యక్తి భయపడాల్సిన అవసరం లేదు, డిఎన్ఏ టెస్ట్ చేసేయండి, ఇప్పుడు మీకు క్లియర్ అయిపోద్ది కదా. ఇప్పుడు ఏమంటున్నాడు మదన్ అన్న, మదన్ మోహన్ గారు, నేను సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ అడుగుతున్నా అని ఆయన అంటున్నాడు. మరి ఎవరు నమ్మాలా, ఎవరిని నమ్మాలి? అది కూడా ఉంది కదా ఈడ.
అంటే ప్రెగ్నెన్సీ వస్తే ప్రతి వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలా లేడీస్?
సి
ప్రతి వా- ఇప్పుడు ఇది రీజన్ ఒకసారి మీ రీజన్ చెప్పండి.
నేను నేను అనేది ఒకటే, సి ఇక్కడ నో నో ప్రెగ్నెన్సీ వచ్చిన ప్రతి మహిళకి ఎవరు డిఎన్ఏ టెస్ట్ చేయరు. ఆమె హస్బెండ్ బయటకు వచ్చి ఆమె హస్బెండ్ అడుగుతున్నాడు, నేను అడుగుతున్నా. ఇప్పుడు ఆయన డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఏమి, ఎవరికి పుడితే నాకేంటి, నాకేం సంబంధం అసలు? వాళ్ళ హస్బెండ్ అడుగుతున్నారు, వాళ్ళ హస్బెండ్ అడగాల మనం. ఆయన హస్బెండ్ ఏమంటున్నాడు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అంటున్నాడు, ఇంకొకరి బిడ్డ అంటున్నాడు. అది ఏమైంది? అది ఎంపీగా ఉండే లోపల ఇది పెద్ద ఇష్యూ అయింది, లేకపోతే ఎవరు పట్టించుకోరు, అవునా కదా? ఇది సద్దుమణిపోయిండేది. Because it is a political this thing, ఇదంతా రోడ్డు మీదకి వచ్చింది కాబట్టి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. లేకపోతే ఇదేమన్నా మనకు సంతోషమా? ఊళ్ళో వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడుకునేదానికి ఏమైనా అర్థం ఉందా? మాకేం సంబంధమా? మాకు సంబంధమే లేదు.
మీకే సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు అసలు ఏమి లేని సబ్జెక్ట్ని నైతిక విలువలు మర్చిపోయి మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు పద్ధతి అని
అవును, ఆయన మాత్రం కోటి అరవై లక్షలు పిలిచి ఇవ్వచ్చు, మేము మాత్రం ఎందుకు ఇచ్చామంటే కోపము. ఏందయ్యా ఇది, మాకు అర్థం కాదు. అపోజిషన్లో ఉన్నప్పుడు మమ్మల్ని తిడుతురి, ఏ రూలింగ్ పార్టీకి వచ్చినా మమ్మల్ని తిడుతురి, అన్నీ మా తప్పే అంటే మేమెందుకు ఒప్పుకుంటాం? మేము అనేది ఒకటి, మాట్లాడింది మామూలు వ్యక్తులు కాదు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇద్దరు group one officers. They are not children. ఏదో చిన్నపిల్లకాళ్ళు దారిలో పోయేవాళ్ళు చెప్తే చెప్తూ కొడతారు, ఎవరన్నా ఒప్పుకోరు కదా. వీళ్ళు ఆఫీసర్సు, చదువుకున్న వాళ్ళు, గ్రూప్ వన్ పాస్ అయ్యారు, అమెరికాకు పోయి ఒకటిన్నర సంవత్సరం పాపం అతను చదువుకొని వచ్చాడు, ట్రైనింగ్ అయ్యి వచ్చాడు. అటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు ఈరోజు పబ్లిక్ లైఫ్లో మనం మాట్లాడకుండా ఉంటామా? ఉంటామా అని అడుగుతున్నా. ఉంటామా? ఉండము. న్యాయం చేయమని అడుగుతున్నాడు అతను. న్యాయం చేయండి నాకు అని అడుగుతున్నాడు. న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఇదే సమయంలో ఇదే సమయంలో మదన్ మోహన్ ప్రెస్ మీట్లో కూడా నేను అమెరికాలో స్కాలర్షిప్ చదువుకునే దానికి స్కాలర్షిప్ కూడా విజయసాయి రెడ్డి సహాయం చేశాడు నాకు, చాలా మంచి వ్యక్తి ఆయన, ఆయన మీద ఇట్లాంటి అపవాదులు రావటం నాకు బాధగా ఉంది, నా భార్య ద్వారానే విషయం తెలియాలా అని చెప్పి ఆయన ఆవేదన.
ప్లస్ యా చెప్పాడు. అది కాదబ్బా, ఆయన క్లియర్గా చెప్తున్నాడు, విజయసాయి రెడ్డి చాలా మంచోడు అంటున్నాడు. ఆనం వెంకటరమణారెడ్డి కూడా విజయసాయి రెడ్డి సూపర్ అంటున్నా. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు ఎవరికి తెలియని నాకు తెలుసు కాబట్టి అతను తప్పు చేయలేడని నేను అంటుంటే, దానికనే విజయ్ అన్న సాయిరెడ్డి నువ్వు రారా నాయనా, నువ్వు వచ్చి డిఎన్ఏ చేసేస్తే అయిపోద్ది విషయం, నువ్వెందుకు భయపడుతున్నావు అంటున్నా. తప్పు చేయని వ్యక్తి ఎందుకు భయపడాలి? నో, వద్దు, భయపడొద్దనా. నువ్వు నెల్లూరు రా, తొడగొట్టు. ఆ తప్పైతే ఇంకో తడగొడతాం, దాందే ఉంది కానీ తొడదే ఉంది. Come on, okay, will wind up. Anything else?
దానికి రిలేటెడ్గా ఆయన ఇప్పుడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కానీ, అదేవిధంగా డెఫర్మేషన్ కూడా వెళ్తాను అంటున్నాడు.
పొమ్మనయ్యా. అయ్యా అంత డెఫమేషను, పార్లమెంటుకు పోయి ఆయన ప్రివిలేజ్ మోషను, ఎందుకయ్యా ఇంత టైం వేస్ట్? ఒక డిఎన్ఏ టెస్ట్ ఇస్తే అయిపోయేదానికే ఆయన హ్యూమన్ రైట్స్ కమిషను, లాయర్లు ఖర్చు ఎందుకు బొక్క ఎంత అవసరమా? ఒక డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆడికి అయిపోయింది.
మదన్ మదన్ మోహన్ రెడ్డి మెచ్చుకున్నారు కదా అప్పుడు రెండు కోట్లు ఇచ్చినప్పుడు, అప్పుడు చెప్పుంటే ఇంకా బాగుండేది.
ఆయన ఎందుకు చెప్తాడమ్మా తల్లి? ఆయన మనస్సు ఇరిగిపోయింది కాబట్టి చెప్పాడు, లేకపోతే ఎందుకు చెప్తాడు? ఎవరికైనా మనసు ఇరగద్దు కదా.
ఎందుకు ఇచ్చారని అన్న డౌట్ రాలేదు అతనికి రెండు కోట్లు.
ఎందుకు రాలా చెప్పాడు కూడా, అది కూడా నేను చేస్తున్నది తప్పు, అయినా నా భార్య చెప్పి.